అది భక్త రామదాసు మేనమామలు అక్కన్న మాదన్నల కాలం. సంప్రదాయం ప్రకారం ప్రతి ఏటా తిరుమల వెళ్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించే ఓ భక్తుడు తీవ్రమైన అనారోగ్యం కారణంగా వెళ్లలేకపోతాడు. దీంతో శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఆ భక్తుడికి కలలో కనిపించి, భక్త, చింతించకు, అంత దూరం రాలేనని బాధపడకు, నేను ఇక్కడే నీకు సమీపంలోని అడవిలోనే ఉన్నాను అనగా ఆ భక్తుడు కలలో స్వామి సూచించిన ప్రదేశానికి వెళ్లి గుట్ట వద్ద తవ్వుతూ ఉండగా ప్రమాదవశాత్తు గొడ్డలి గడ్డం కింద ఛాతీపై బాలాజీ స్వయంభూ విగ్రహాన్ని తాకుతుంది. వెంటనే స్వామివారికి ప్రణమిల్లి క్షీరంతో అభిషేకించి సంప్రోక్షణలతో ఆ ప్రదేశంలోనే ఆగమోక్తంగా ఆలయాన్ని నిర్మించడం జరుగుతుంది. అదే చిలుకూరు బాలాజీ ఆలయంగా రంగారెడ్డి జిల్లాలోని హిమాయత్ సాగర్ సరస్సు సమీపంలోని ఓ చిన్న గ్రామం చిలుకూరులో వెలసిల్లుతోంది. ఈ చిలుకూరులో ఆ బాలాజీ స్వయంభువుగా వెలిశాడు కనుకనే చిలుకూరు బాలాజీ అని, ఇక్కడ మొక్కుకుంటే విదేశాలకు వెళ్లే అవకాశం నెరవేరుతోంది కాబట్టి వీసా బాలాజీ అని కూడా స్వామిని కొలుస్తూ ఉంటారు. దీంతో ఏ కారణం చేతనైనా తిరుపతికి వెళ్ళలేకపోతున్నామన్న భావనతో ఉన్న తన భక్తులను కటాక్షించేందుకే వెలసినట్లయింది ఈ చిలుకూరు బాలాజీ ఆలయం. ఈ చిలుకూరు బాలాజీ ఆలయం నిత్యం భక్తుల ప్రదక్షిణలతో సందడిగా కనిపిస్తుంది. భక్తులు మొదటిసారి వచ్చినప్పుడు 11 సార్లు ప్రదక్షిణలు చేస్తారు. తమ కోరికలు తీరిన తర్వాత మాత్రం మరోసారి వచ్చి 108 సార్లు ప్రదక్షిణలు చేసి తమ మొక్కులు తీర్చుకొని ప్రణమిల్లుతారు. మరో విశిష్ట కథనంతో మళ్లీ కలుద్దాం.